మేలు చేయడమా, కీడు చేయడమా, ఏది సమంజసము? ప్రాణాన్ని రక్షించడమా లేక ప్రాణాన్ని పోగొట్టడమా, ఏది సరైనటువంటిదే? మనిషి జీవితంలో చాలాసార్లు ఈ మీమాంస ఏర్పడుతూ ఉంటుంది. తనలో ఉన్నటువంటి అంతరాత్మ మంచి చేయాలి అని మనిషిని ప్రేరేపిస్తూ ఉంటుంది. చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు కానీ సాతాను కానీ మేలు చేయకుండా నిరోధించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కీడే చేయనవసరం లేదు, కానీ మేలు చేయకుండా ఆగినా అది కీడు చేసినట్లుగానే అవుతూ ఉంటుంది. ఇదే రకమైనటువంటి మీమాంస ప్రభువు జీవితంలో అనేక సార్లు ఏర్పడుతూ ఉంటుంది. మార్కు సువార్త 3వ అధ్యాయము మొదటి 6 వచనాలలో జరిగినటువంటి ఆ సంఘటన ప్రభువుకు ఎదురైనటువంటి సందిగ్ధతే. దేవాలయములో ప్రభువు ప్రవేశించినప్పుడు ఊచ చేయి కలిగినటువంటి వ్యక్తి, అంటే చచ్చుబడిన చేయి కలిగిన వ్యక్తి అక్కడ ఉన్నాడు. మరి ఆ మనిషికి స్వస్థతనివ్వడమా లేక తిరస్కరించడమా? అది సబ్బాతు రోజు కాబట్టి ఏ పని చేయకూడదు. మనకున్నటువంటి తిరుసభ కట్టడలలో మొట్టమొదటిది, ఆదివారములలోనూ అప్పు పండగలలోనూ శరీర కష్టమైన పనులు చేయక నిండు పూజ కనుదువగాక. కాబట్టి ఈ చట్టాన్ని అనుసరించి పూర్వ నిబంధనలో ఉన్నటువంటి ఆ చట్టము మరింత కఠినంగా ఉంటుంది. కాబట్టి సబ్బాతు రోజు ఏ పని కూడా చేయకూడదు. మరి అలాంటి పరిస్థితులలో ఇప్పుడు ప్రభువు ప్రార్థనా మందిరములోనికి వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ చచ్చుబడిన చేతిని స్వస్థపరచడమా లేదా ఆ మనిషికి మేలు చేయడమా లేక కీడు చేయడమా? ఈ మీమాంస ఏర్పడినప్పుడు దానికి జవాబు ఎదురుగా ఉన్నటువంటి వారిని అడుగుతూ ఉన్నారు. ప్రభువు ఎందుకు అడగాల్సి వచ్చింది అంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరి ఉద్దేశం ఏమిటి అనేది ప్రభువు కనిపెట్టారు. కాబట్టి సువార్తీకుడు ఏం చెబుతూ ఉన్నాడు? అతటి జనులు కొందరు పొంచి ఆయనపై నేరము మోపుటకు కాచుకొని ఉండేరే.
ఎక్కడ ఏ సందు దొరుకుద్దా నేరం మోపుదామా అని చెప్పి నాటి నుంచి నేటి వరకు ప్రజలు చూస్తూనే ఉంటారు. గోతికాడ నక్కలలాగా కాచుకొని ఉంటారు. గోతికాడ నక్క ఏం చేస్తుంది? ఎప్పుడు శవం వస్తుందా దాన్ని పీక్కు తిందామా అని ఎదురు చూస్తూ ఉంటాయి. అదే చందనంగా కొంతమంది ఏం చేస్తూ ఉంటారు? ఎప్పుడు ఎవరిలో ఏ లోపం దొరుకుతుందా వాళ్ళను కాకుల్లా పొడుచుకు తిందామా అని చూస్తూ ఉంటారు. ఎవరిలో ఏ తప్పు కనబడుతూ ఉంటుందా వాళ్లను సూటిపోటి మాటలతో వేధించి విసిగించేటట్లు చేద్దామా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. పచ్చకామెర్ల వాడికి లోకమంతా పచ్చగానే ఉన్నట్లుగా అలాంటి వాళ్లకు ఏది చేసినా తప్పుగానే కనిపిస్తూ ఉంటుంది. ప్రతి మంచి పనిలోనూ కూడా వాళ్ళు తప్పునే చూడడానికి ప్రయత్నం చేస్తారు. ఇక్కడ జరిగినటువంటిది కూడా అదే. ఊచ చేయి కలిగినటువంటి ఆ మనిషికి ప్రభువు స్వస్థతనిస్తే మనిషికి మేలు చేసినట్లు అవుతుంది. జీవితాంతము ఆ మనిషి సంతోషంగా ఉంటాడు. మరి ఆ రోజు చేయకపోతే మళ్ళీ ప్రభువు ఆ మందిరానికి వస్తారు అనే గ్యారంటీ లేదు. వాళ్ళిద్దరూ మళ్ళీ ఎదురు పడతారు అనేటువంటి గ్యారంటీ లేదు. అలా అయితే జీవితాంతము తాను చచ్చుబడిన చేయితోటి బ్రతకాల్సినటువంటి కర్మ పడుతూ ఉంటుంది. మరి అలాంటి పరిస్థితిలో ఎదురుగా ఉన్నటువంటి ఆ సమయంలో ఆ మనిషికి మేలు చేయాలి. ఎప్పుడూ చేద్దాము అనుకుంటే అది అలా పోస్ట్పోన్ అవ్వుకుంటూ పోతూనే ఉంటుంది, కానీ అసలు పని జరగదు. అందుకే ప్రభువు అక్కడ ఏ నిర్ణయము తీసుకుంటూ ఉన్నారు? స్వస్థత ఇచ్చినా ఇవ్వకపోయినా అక్కడ వాళ్లకు పొరపాటుగానే కనిపిస్తుంది. స్వస్థత ఇస్తే సబ్బాతును అతిక్రమించినట్లుగా నేరం అవుతూ ఉంటుంది. స్వస్థత ఇవ్వకపోతే ఈ మనిషిలో మానవత్వం లేదు. ఈ మనిషి ఎదుటివాడి బాధలను పట్టించుకోడు. ఇంత గొప్పవాడుగా చెప్పుకుంటాడు, ఎన్ని బోధనలు చేస్తూ ఉంటాడు, కనీసము సాటి మనిషికి సహాయం చెయ్యాలి అనేటువంటి ఇంగిత జ్ఞానం కూడా లేదు అని చెప్పి అంటారు. కాబట్టి ఏది చేసినా దాంట్లో తప్పు పట్టడానికే అక్కడున్నటువంటి వాళ్ళు పొంచి చూస్తూ ఉన్నారు. మరి ఆ సమయములో ప్రభువు వాళ్ళనే ప్రశ్నిస్తున్నారు, ఏం చెయ్యాలి అని. వాళ్ళను ప్రభు అడుగుతారు అని వాళ్ళు ఊహించల. ఊహించని పిడుగు వాళ్ళ మీద పడింది కాబట్టి వాళ్ళ నోళ్లు మూతబడ్డాయి. ఏ సమాధానం చెప్పినా మళ్ళీ వాళ్ళ మెడకే చుట్టుకుంటుంది. అందుకనే ఎవరూ కూడా మాట్లాడకుండా మౌనము వహిస్తూ ఉన్నారు. అందుకే ప్రభువు వాళ్ళ వంక కోపంగా చూచారు. కానీ ఆ కోపముతో వాళ్ళను శపించను లేదు, వాళ్ళను తిట్టను లేదు. వాళ్ళలో ఉన్నటువంటి ఆ హృదయ కాఠిన్యతకు ప్రభువు బాధపడ్డారు.
ఈ మనుషులు ఎప్పటికీ మారతారు? పొరుగువాడు మేలు మాత్రమే ఎప్పుడూ కోరుకుంటారు. ఇంత చట్టము వాళ్లకుంది. దేవుడు ప్రవక్తలను పంపారు. ఇప్పుడు సాక్షాత్తు దేవుడే వాళ్ళ ముందు ఉన్నారు. ఎన్ని బోధనలు విన్నప్పటికీ కూడా కొంచెమన్నా మనసు మారదా? కొంచెమన్నా బుద్ధి జ్ఞానం రాదా? కొంచెమన్నా ఎదుటివాడికి మేలు చేయాలి అనేటువంటి ఆలోచన రాదా? అది ప్రభువు హృదయంలో కలిగినటువంటి బాధ. ఒకవైపు కోపము, మరోవైపు బాధ. ఇవి రెండిటి మేళవింపుగానే ప్రభువు చివరకు మేలు చేయడానికే నిశ్చయించుకున్నారు. అందుకే నీ చేయి చాపు అని చెప్పి ఆ అస్వస్థతగా ఉన్నటువంటి ఊచ చేయి వానితో చెప్పినప్పుడు ఆయన చేయి చాపాడు, ఆయనకు స్వస్థత కలిగింది. ప్రభువు ఎందుకు ఆ నిర్ణయం తీసుకున్నారు అంటే మరొక ముఖ్యమైనటువంటి కారణము ఉంది. వాళ్ళందరూ అక్కడ ఎక్కడ ఉన్నారు అంటే దేవాలయములో ఉన్నారు, దేవుని సన్నిధిలో ఉన్నారు. మరి దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు అక్కడ చేయాల్సినటువంటిది ఏమిటి అంటే మేలు తప్ప మరొకటి ఉండకూడదు, సహాయము తప్ప మరొకటి ఎక్కడ ఉండకూడదు. ఎవరు దైవ సన్నిధిలోనికి వచ్చినప్పటికీ కూడా ఆ మనిషి సహాయాన్ని పొందాలి. అది దేవుడి నుంచి అయినా సాటి మనిషి నుంచి అయినా సరే. ఏ మనిషి దైవ సన్నిధిలో ఉన్నాడు అంటే ఆ మనిషికి కేవలము మేలు మాత్రమే జరగాలి తప్ప కీడు ఎప్పుడూ జరగకూడదు. అంది వచ్చిన అవకాశాలు వినియోగపడాలే తప్ప ఆ మనిషికి నష్టము అనేటువంటిది జరగకూడదు. అందుకే ఆ దైవ సన్నిధిలో ఉన్నటువంటి ఆ చొచ్చబడిన చేయి వారిని చూచినప్పుడు శక్తి ఉన్నటువంటి ప్రభువైన యేసు, దైవ మహిమ కలిగినటువంటి ప్రభువైన యేసు తాను ఇవ్వగలిగినటువంటి స్థితిలో ఉన్నారు కాబట్టి, ఒక మనిషిగా తనలో ఉన్నటువంటి మానవత్వము మేల్కొంది కాబట్టి అదుగో ఆ మనిషికి అక్కడ స్వస్థతనిస్తూ ఉన్నారు. మనము నేర్చుకోవాల్సినటువంటి పాఠము కూడా ఇదే. మొట్టమొదటిది, మనకు చేతనైనప్పుడు ఎవరికైనా సరే మేలు చేయడము. మేలు చేయాల్సి వచ్చినప్పుడు, సాయం చేయాల్సి వచ్చినప్పుడు మేనమేషాలు లెక్క పెట్టుకోకూడదు, ముహూర్తాలు చూసుకోకూడదు, మంచా చెడా ఆలోచించుకుంటూ అక్కడ కూర్చోకూడదు. నీవు చేసేది మేలు అనేది ఖచ్చితంగా నీకు తెలిసినప్పుడు, నీవు చేసేది మంచి అని ఖచ్చితంగా నీకు తెలిసినప్పుడు నీవు ఆ మంచిని అప్పటికప్పుడే చేసి తీరాల్సిందే. ఎందుకు అంటే నీలో పవిత్ర ఆత్మ దేవుడు ఉన్నారు, ఆ ఆత్మ నీకు ప్రేరణనిస్తూ ఉన్నారు, నీలో ప్రభువైన యేసు ఉన్నారు. ఆ యేసు ప్రేమ మాత్రమే చూపించేటువంటి మనిషి దేవుడు. ఆయన ప్రేమ కోసమే మరణించారు కాబట్టి అదే ప్రేమతో నీవు అప్పటికప్పుడు నీకు చేతనైనటువంటి మేలు అవతల మనిషికి చేయాలి.
అవతల మనిషికి ఉపయోగపడేటువంటి పని అయితే ఎప్పుడూ కూడా మనము వెనకడుగు వేయకూడదు. రెండవది, ఈ గోతికాడ నక్కల గురించి పట్టించుకోకూడదు. మాట్లాడే వాళ్ళు ఎప్పుడూ మాట్లాడుతూనే ఉంటారు. నీవు మంచి చేసినా మాట్లాడుతూ ఉంటారు, చెడు చేసినా మాట్లాడుతూనే ఉంటారు. వాళ్ళ మాటలు గనక పట్టించుకుంటూ మనం పోతే జీవితంలో ఏనాడు మంచి చేయలేము. మనం చూడాల్సిందల్లా దేవుడికి ప్రీతిపాత్రమైనటువంటిదా కాదా అని మాత్రమే, దేవుడు మెచ్చుకుంటారా లేదా అని మాత్రమే, దేవుడికి ఇష్టమైందా కాదా అని మాత్రమే, అవతలి వాళ్ళకి ఇష్టమైందా కాదా అని కాదు. అలా మనము ఎప్పటికప్పుడు దానిని దైవ నిర్ణయము, దేవుని ఇష్ట ప్రకారమే చేస్తాను అని మనం గట్టిగా నిర్ణయించుకోవాలి. అలా నిర్ణయించుకుంటే మనం ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు. ప్రభువు అంటూ ఉన్నారు, ఈ శరీరాన్ని నాశనం చేసే వాళ్ళ గురించి ఎందుకు భయపడేది? నీ ఆత్మను శరీరాన్ని నాశనం చేసే వాళ్ళకైతే భయపడు. ఆత్మ రక్షింపబడాలి కాబట్టి ఆత్మను నాశనం చేయకుండా శరీరాన్ని మాత్రమే నాశనం చేసే వాళ్ళ గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే ప్రభువే తోడుగా ఉన్నారు కాబట్టి. అందుచేత ఎప్పటికీ భయము అవసరం లేదు. ఎవరేమనుకుంటారో, ఎవరేం మాట్లాడుకుంటారో అనేటువంటిది మనం ప్రక్కన పెట్టేసి అది మంచి అని ఖచ్చితంగా మనకు తెలిసినప్పుడు ధైర్యంగా మనం ముందుకడుగు వేసి ఆ మంచి చేయాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడు మనము దీవించబడతాము. మనతో పాటు మనము ఎవరికైతే మేలు చేస్తున్నామో వాళ్ళు కూడా దీవించబడతారు. కాబట్టి ఎలాంటి మంచి మనస్సును మనందరికీ కూడా దయచేయమని ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.